Sir, Pawan Kalyan tiger of martial arts అని ఒక అవార్డు వచ్చిందంట, దాని మీద మీ కామెంట్ ఏంటి?
చాలా సంతోషం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి ఏంటిది
Tiger of martial
tiger of martial arts బిరుదు వచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్, ఆయనకి మార్షల్ ఆర్ట్స్ ఏమన్నారు, martial ఆర్ట్సా?
arts
ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటితో కొంత ప్రమేయం ఉంది, నేను కాదని అంటలా.
కత్తి సామురాయ్ నేషనల్.
సరే, ఎవరు ఇచ్చారో ఏంటో మరి ఏ సంస్థ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా సంతోషం ఆయనకి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ ఇచ్చినందుకు మా శుభాకాంక్షలు. కానీ ఆయన దగ్గర చాలా మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి, ఇంకా మార్షల్ ఆర్ట్స్ కాదు చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఇవాళ రాజకీయాల్లో కూడా అద్భుతంగా నటిస్తున్నారు, మామూలుగా నటించడంలా, సినిమాల్లో కన్నా అద్భుతంగా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి నటన కూడా చేస్తున్నారు. ఎంతసేపు chandrababu నాయుడు గారిని పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇది ఒక పెద్ద ఆర్ట్. దీనిలో కూడా chandrababu నాయుడు గారు ఆయనకి చాలా బహుమతులు ఇస్తున్నాడు ఈ ఆర్ట్ చేసినందుకు. ఏది? chandrababu నాయుడు గారిని అనవసరంగా పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తిట్టడం, is the great art. ఈ ఆర్ట్కి chandrababu నాయుడు గారు చాలా బిరుదులు రహస్యంగా ఇస్తున్నారు, చాలా బిరుదులు రహస్యంగా తీసుకుంటున్నారు. సంతోషం దీనికి కూడా. ముందుందు ముసళ్ళ పండగ రాబోయే కాలంలో ప్రజలు అన్ని వాస్తవాలు తెలుసుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఈ మధ్య పదే పదే జగన్ బెంగళూరు నుంచి రాష్ట్రం, బెంగళూరులో కూర్చొని రాష్ట్రం మీద కుట్ర చేస్తామని చెప్పి టీడీపీ నేతలు మాట్లాడుతున్నారు.
టీడీపీ నేతల బెంగళూరులో కూర్చొని కుట్రలు చేయాల్సిన అవసరం, కుట్రలు చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ మీద మేము విమర్శలు చేస్తాం, కుట్రలు చేయాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థం కాలేదు. కుట్రలు చేయడానికి బెంగళూరులో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? ఇంకా నయం chandrababu నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలో లేనప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వారం వచ్చి ఇక్కడ ప్రజలతో మమేకమవుతున్నారు, మమేకమై రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. అనేక సందర్భాలు అనేక చోట్లకు వెళ్ళి పరామర్శించే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళకి అది ఒక కడుపు మంట అంతే. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నాడు, ఈయన ఎక్కడున్నాడే, pawan kalyan గారు ఎక్కడున్నాడు, chandrababu ఎక్కడున్నాడు? ఇప్పుడు కూడా హైదరాబాద్లో కదా నివాసం వీళ్ళది, పర్మనెంట్ నివాసాలు ఎక్కడున్నాయి చెప్పని అడుగుతా ఉన్నా. chandrababu నాయుడు గారి పర్మనెంట్ నివాసం ఎక్కడుంది? chandrababu నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారి పర్మనెంట్ నివాసం ఎక్కడుంది? ఇక్కడ ఎవరు అద్దె కొంపలో ఉంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో కట్టుకున్నాడు, ముఖ్యమంత్రి కాకముందు ఇల్లు కట్టుకుని ఇక్కడికి వచ్చారు. ఇవాళ కూడా అద్దె ఇల్లులో ఇవాళ ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది నదీ గర్భంలో ఉన్నటువంటి ఇంట్లో ఆయన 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 పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని దయచేసి తెలుసుకోమని చెప్తూ ఉన్నా.
సార్, వైసీపీ వాళ్ళు మన ఎత్తి డాన్స్ చేస్తే సహించేది కూడా మీకు ఒక వార్నింగ్ ఇచ్చాడు pawan kalyan.
నెత్తినెక్కి
డాన్స్ చేస్తున్నాను మీరు.
మేమా? ఆయన వేసాడుగా మొన్న డ్యాన్సు, ఆయన నెత్తినెక్కి వేసాడు డ్యాన్సు, మరి ఎవరితో వేశారు డ్యాన్సు మీకు గుర్తుందిగా? డ్యాన్సు నన్ను పెట్టారు ఒక సినిమాలో, బ్రో అనే సినిమాలో. నేను డ్యాన్స్ వేస్తేనేమో బ్రో అనే సినిమాలో పెడతారు, ఆయనేమో డ్యాన్స్ వేయచ్చు. నేను వేసిన డ్యాన్స్ ఆయన వేసిన డ్యాన్స్ ఒకటే అప్పుడు. ఆ తర్వాత దాన్ని పొలిటికల్ డ్యాన్స్ వేసాను నేను, అది వేరే విషయం. ఆ నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళా నేను దాన్ని మిక్స్ చేసి పొలిటికల్ డ్యాన్స్ వేసా. That is true. Political విమర్శతో కూడుకున్నటువంటి డ్యాన్స్ వేసా. pawan kalyan గారు అన్నదాని మీద వ్యతిరేకంగా డ్యాన్స్ వేసా. నేను బహిరంగ రోడ్డు మీద డ్యాన్స్ చేస్తాను, pawan kalyan గారు ఎక్కడ పడితే అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. తెలుగుదేశం దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేస్తాడు, ఇంకోటి దగ్గర డ్యాన్స్ చేస్తాడు. మేము డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు, మీ నెత్తికి డ్యాన్స్ చేయాల్సిన అంతకంటే అవసరం లేదు. మీరు మీరు డ్యాన్స్లు వేసుకుంటున్నారు. గ్రామాల్లోకి వెళ్ళండి pawan kalyan గారు, గ్రామాల్లో తెలుసుకోండి. జనసేన నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. జనసేన నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. అయినా భరించమంటున్నావు నువ్వు వాళ్ళ డ్యాన్సులు. మేము డ్యాన్స్ చేయము, డైరెక్టే మాది. మేము మీతో పోరాటం, మీతో రాజకీయ విమర్శ, రాజకీయ ఎత్తుగడలు, రాజకీయంగా ప్రత్యర్థులు మీరు. మీరు మిత్రులు, మీరు బాగానే ఉన్నారు. chandrababu నాయుడు గారు, నువ్వు, లోకేష్ గారు బాగానే ఉన్నారు. కానీ గ్రామాల్లో, నియోజకవర్గాల్లో మీ జనసేన నాయకుల మీద, జనసేన కార్యకర్తల మీద chandrababu నాయుడు గారి యొక్క కేడరు డ్యాన్స్ వేస్తున్నారు. అది చూసుకోండి. మా డ్యాన్స్ సంగతి, మా డ్యాన్స్ బహిరంగ కనపడిద్ది. రాష్ట్రాలు ఏ ఉండవు. Straight politics. Jaganmohan Reddy గారు ఆడేది స్ట్రైట్ పాలిటిక్స్ తప్ప డొంక తిరుగుడు పాలిటిక్స్ ఉండవు అనే విషయం మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూడండి. ఒకళ్ళ నెత్తి మీద డ్యాన్స్ ఎక్కి డ్యాన్స్ వేయాల్సినటువంటి పరిస్థితి మాకు లేదు. డైరెక్ట్ గానే దానికి సమాధానాలు చెప్పేటటువంటి పరిస్థితి మా దగ్గర ఉంటుందనే విషయాన్ని దయచేసి గమనించాలి మనం చేస్తాం.
అంటే ఈ సంక్రాంతికి మీ డాన్స్ ఏమైనా ఉందా సార్? ఈ సంక్రాంతికి మీ ప్రోగ్రామ్ ఉందా?
ఈ సంక్రాంతికి నా ప్రోగ్రాం ఉంటుంది, డ్యాన్స్ ఉంటుందో లేదో వచ్చి చూడండి. సంక్రాంతికి ఒక్క పోయిన సంక్రాంతికి నేను సంక్రాంతి సంబరాలు చేయలేదు. అంతకుముందు సత్తెనపల్లిలో 6 సంవత్సరాలు సంక్రాంతి సంబరాలు చేశా. పోయిన సంవత్సరం ఎందుకు చేయలేదంటే అసలు పరిస్థితులు అనుకూలించలేవు, కేడర్ నిరుత్సాహంగా ఉంది, ఓటమిని భరించలేని పరిస్థితిలో ఉంది. అందుకని కాలు చేయాలా చేయలేకపోయాం. ఈ సంవత్సరం గుంటూరు వచ్చాను, గుంటూరులో ముగ్గులు పోటీలు నిర్వహించాను. నిన్న సాయంత్రమే పెద్ద ఎత్తున ముగ్గులు పోటీలు నిర్వహించి మాజీ మంత్రివర్యులు రోజా గారిని పిలిచి ముఖ్య అతిథిగా ఆహ్వానించి వారి చేతుల మీదుగా ముగ్గులు పోటీల్లో గెలిచిన వారందరికీ కూడా బహుమతులు ఇచ్చే కార్యక్రమం చేశాం. భోగిమంట రోజు ఖచ్చితంగా ఉంటుంది. ఆ సంక్రాంతి సంబరాలు భోగి మంటతోనే ముగుస్తాయి. డ్యాన్స్ చేస్తానా?
డాన్స్ అయినా రండి, వచ్చి చూడండి. ఆ pawan kalyan గారు అంటున్నారుగా నెత్తికి డ్యాన్స్ చేస్తామని, రేపు వేస్తాం చూడండి, డ్యాన్స్ చేస్తాం లేదు, వచ్చి రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను pawan kalyan గారు, రండి మా భోగిమఠ దగ్గర రండి చూద్దాం. ఇది నేను చెప్పదలుచుకున్నాను.
సార్, టీటీడీలో జరుగుతున్న వివాదాలన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి కుట్రలు జరుగుతున్నాయని బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అసలు కుట్రంతా chandrababu ఆరోపించే బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, ఆరోపిస్తున్న బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఏమని నాకు అర్థం కాలేదు. ఇప్పటికీ దైవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేటటువంటి తుచ్చమైన మనస్తత్వంతో chandrababu ఉన్నాడా లేదా? ధర్మంగా మాట్లాడండి. ప్రసాదంలో కల్తీ కలిసిందని, అయిపోయిన ప్రసాదంలో కల్తీ కలిసిందని ఆయన మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద హిందుత్వంలో వ్యతిరేకత పుట్టించడం కోసం పడుతున్నటువంటి పాట్లు ఇంత అంతా చెప్పండి. రాజకీయంగా ఉంటే నువ్వు మీరు తీసుకోవాలి, రాజకీయంగా ఉంటే దాన్ని ఎదుర్కోవాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి మతాన్ని ఉపయోగించుకునేటటువంటి ఒక తుచ్చమైన బుద్ధితో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దీన్ని భగవంతుడు కూడా క్షమించడు. మరి ముఖ్యంగా శ్రీ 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 ఏడుకొండల స్వామి అసలు క్షమించడని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మాకు అలాంటి కుట్రలు కుతంత్రాలు చేయవలసిన అవసరమే లేదు. నేను ఇందాక చెప్పాను కదా, స్ట్రైట్ అంతా కూడా.